వీడియో చూడండి దేవుని కోసం ప్రతిష్ఠించబడిన మనుషులు వెళ్ళొద్దు దేవుని కోసం ప్రతిష్ఠించబడిన మనుషులు వెళ్ళొద్దు మందిరపు వస్తు వాళ్ళు దేవుని చేత ప్రతిష్ఠింపబడిన వాళ్ళు వాళ్ళు దేవుని కోసం ఏర్పరచబడిన వాళ్ళు వాళ్ళ జోలికి మీరు వెళ్ళొద్దు వెళ్ళి లేనిపోని శాపాలు తెచ్చుకోవద్దు సేవకుల జోలికి వెళ్తే శాపాలు తగులుతాయి అంటున్నారు మరి విశ్వాసుల జోలికి వెళ్తే శాపాలు తగలవా అబ్రాహా గారు వాక్యం చదువుతున్నారా ఏర్పరచబడిన వంశము రాజులైన యాజక సమూహం దేవుని సత్తైన ప్రజలు అంటే ఏ శుప్రవత కడపడిన ప్రతి వ్యక్తి గురించి మాట్లాడుతున్న వాక్యం కానీ మేము సేవకులను ప్రతిష్ఠించబడ్డ మా మా జోలికి రావద్దు అంటే అంటే మీరు ఏం చేసినా కానీ పోవాలా మీరు ఏం చేసినా కానీ పోవాలా దాని అర్థం అదే కదా మనం ప్రతి ఒక్కరు అభిషేకించబడిన వాళ్ళే సేవకులు మాత్రం ప్రతి ప్రతిష్ఠించబడిన వాళ్ళు కాదు రక్షిమైన ప్రతి ఒక్కరు పరుశుద్ధి వల్ల అభిషేకం పొందిన వాళ్ళే కానీ మీరు ఈ విధంగా ఒక మతపరమైన భక్తులు వారిని పెంచుతున్నారు ఇది దేవుడు అసహించుకుంటాడు దేవుడు అసహించుకుంటాడు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కానీ గొప్పవాడు అర్థం ఏంటి అంటే పరుషులందరూ ఎవరోనో వారు అందరూ వారికి మాట్లాడుతున్నారు కదా మేము ఏంటి స్పెషల్గా సేవకులు వాళ్ళ జోలికి వెళితే మీ శాపాలు తగులుతాయి అని ఎందుకు భయపెడుతున్నారు ఇలాంటి టీచింగ్ చేయడం వల్ల సేవకులు వాళ్ళు ఇష్టం జీవించుకుని వెళ్తూ ఇదే బోధ కేవలం పెద్ద కోసులో కాదండి చాలా సంఘాలు ఉంది కాబట్టి వాళ్ళు కోర్టులు సంపాదించుకొని రోడ్డు మీద ఎక్కి కొట్టుకుంటున్నారు డబ్బులు కొరకు దానికల్ల కారణం ఏంటంటే ఈ వాక్య విరుద్ధమైన బోధ బెరియా సంఘ విశ్వాసులు వాళ్ళు పౌలసీలు బోధించినప్పుడు అలా ఉండేదో పరిశీలించారు పౌలసీలు చెప్పే వాళ్ళతో మీరు మేము చెప్పింది ప్రశ్నిస్తే మీకు శాపాలు తగుతాయని అన్నారా లేదు ఆ పౌలు పేతుని గద్దించాడు కానీ మీరు ఈ విధంగా సేవకుల జోలు వెళ్తే శాపాలు తగులుతాయి అంటూ మీరు చేసే వాక్య విరుద్ధమే అన్ని సపోర్ట్ చేస్తు సపోర్ట్ చేయడం కొరకు మిమ్మల్ని ఎవరు ప్రశ్నించుకోవడానికి ఈ విధంగా ఒక మతపైన భక్తులు అని ఉంచుతున్నారు కోట్ల రూపాయలు వేస్ట్ చేస్తున్నారు సినిమా వాళ్ళని తీసుకొచ్చి పాటలు పాడిచ్చేసి ఆ మ్యూజిక్ వరకు కోట్ల రూపాయలు వృధా చేస్తున్నారు మోస్తన్న ఆల్బాన్లు పాడాలంటే పెట్టి పుట్టాలి అంటే ఏదో ఎలాగో చెప్తున్నారు రష్యం పండి వాళ్ళ రషింబండి వాళ్ళని తీసుకొచ్చేసి సినిమా సినిమా పాట పాడాలని తీసుకొచ్చి పాడించుకొని అంటే అంటే వాళ్ళకంటే విశ్వాసం తక్కువనే మీరు చూపిస్తుంది అంటే వాళ్ళ స్థానం దేవు దేవ దేవుని దృష్టిలో ఈ రక్ష్మి సింగర్స్కే పెద్ద స్థానం ఉందని చెప్తుంటారు కదా మీరు వాక్యం ఏం చదువుతున్నారు ఏం నేర్చుకుంటున్నారు ఎందుకు ఈ విధంగా వాళ్ళని సేవకులు జరుగుతూ శాపాలు తగుతాయని ఎందుకు భయపెడుతున్నారు సేవకుడు అంటే వాళ్ళ ఇష్టం చూసుకునే వెళ్ళొచ్చుగా ఇలాంటి మతపైన భక్తులు వాళ్ళని పెంచడం వల్ల వీళ్ళు కూడా ఆ విధంగా తయారైపోయి సే డబ్బుల కోసం ఆ సంఘాల కొట్టుకోవడం అన్నీ చూసినా కానీ అక్కడ వాళ్ళు లేకపోతే ఆశ్రమం రాదనేసి తమ తోటి సహోదరులు బాధలు ఉన్నా కానీ వాళ్ళకి సాయం చేయకుండా కేవలం ఆ మందిరం వాటి అక్కడనే అలాగే కోట్ల రూపాయలు అలాగే వేస్ట్ అయిపోతున్నాయి వాటి కొరకు అనేక సంఘాలు కొట్టుకుంటున్నారు దానికల్ల కారణం ఏంటంటే దాని బోధ సేవకులు జోలికి వెళ్ళొద్దు వెళ్తే శాపాలు తగ్గుతాయి బైబిలాల్లో అలా బోధిస్తుందండి బైబిల్ అలా బోధిస్తుందా రక్షింపబడిన ప్రతి ఒక్కరికి ప్రశ్నించే అధికారం ఇచ్చింది బైబుల్ ప్రతి ఒక్కరికి ప్రతి విశ్వాసి అసలు దేవుని సుత్తైన ప్రజలు రాజులైన యాజ అసలు యాజకులు ఏర్పడిన వంశం అన్నప్పుడు అంత గొప్ప మాట్లాడుతుంది అది కేవలం సేవకులకు కాదండి అందరూ రక్షమైన ప్రతి ఒక్కరి గురించి క్రీస్తుత స్వరూపంతో సంపాదించిన సంఘం గురించి మీరు మాత్రము విశ్వాసులని వాళ్ళు వాళ్ళని ఒక భయంలో ఆ మా జోలికి వస్తే శాపాలు తగులుతాయి అంటూ ఇది దేవుడు అసహించుకుంటాడు దేవుడు అసహించుకుంటాడు బైబిల్ అలా బోధిస్తుందా సేవకులు జోలికి వస్తే శాపాలు శాపాలు తగుతాయి మేము ఏమన్నది అనేసి బైబిల్ అలా బోధిస్తుందా మరి ఎందుకు అక్కడ బెరేసారి పౌలు పౌరుశిల చెప్పిన వాళ్ళు పరిశీలించారు పౌలు పేరు గద్దించాడు వాక్యం మనం నేను నేర్చుకుంటున్నాం ఒక మతపరణ భక్తులు వాళ్ళని ఉంచుతూ సేవకులను ఏమంటూ అలా చెప్పడం ద్వారా ఆ సేవకులు అనేక దుర్మార్గులు చేసినా కానీ అనేక మంది అబద్ధ బదులు వచ్చినా కానీ వాళ్ళని ప్రశ్నించకుండా గుడ్డిగా వాళ్ళని వెంబడిస్తూ వాళ్ళతో పాటు వీలుకున్నాతున్నారు ఇది చాలా దారుణం చాలా దారుణం